అలాగే వస్త్రాలు ఈ రకంగా పత్తితోటి వస్త్రాలు తయారు చేసుకోవడం వస్తే చేసుకోండి, లేకపోయినా అక్షతలు వేయొచ్చు, ఇబ్బంది లేదు. అలాగే కాస్త బెల్లం ముక్క ఒకటి పెట్టుకోండి. అలాగే తాంబూలాలు ఒక రెండు తాంబూలాలు, అంటే మూడు తమలపాకులు, రెండు పోకచెక్కలు, చిల్లర పైసా చొప్పున రెండు తాంబూలాలు పెట్టుకోండి. అలాగే పసుపు వినాయకుడిని ఈ రకంగా తయారు చేసి సిద్ధం చేసుకోండి. అలాగే హారతిచ్చుకునేటటువంటి స్టాండ్ ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అలాగే హారత కర్పూరం బిళ్ళలు పెట్టుకోండి. అలాగే అగ్గిపెట్టి పెట్టుకోండి. అలాగే వాయించడానికి గంట సిద్ధం చేసుకోండి. అలాగే కనీసం ఒక నాలుగు అగరవత్తులు పెట్టుకోండి. నాలుగు అగరవత్తులను ఒక కైవత్తిని, కైవత్తి అంటే ఏంటి లేదు, ఒక అగరబత్తికి ఇలా పత్తి చుట్టి ఈ పత్తిని ఈ రకంగా నూనెలో కానీ నేతిలో కానీ తడపండి. తడిపి దీన్ని ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అంటే అగ్గిపెట్టుతోటి మనం దీపారాధన చేయకూడదు అనమాట. అందుకని ముందుగా ఈ కైవత్తిని వెలిగించుకుని దీనితో మనం దీపారాధన చేస్తాం. అందుకని ఇలాంటి కైవత్తి ఒకటి పెట్టుకోండి. అలాగే విఘ్నేశ్వర పూజకి పళ్ళెంతోటి బియ్యం సిద్ధం చేసుకోండి.